తెనాలి ప్రాంతంలో పోలీసులు ప్రజలపై అమానుషంగా దాడి చేయడం బాధాకరమని రాష్ట్ర తెలుగుశక్తి అధ్యక్షుడు బీవీ రామ్ అన్నారు. విశాఖ జిల్లా పెందుర్తిలో రామ్ మీడియాతో మాట్లాడుతూ పోలీసులు చట్ట ప్రకారం నడుచుకోకుండా ప్రజలను నడిరోడ్డుపై కొట్టే దుస్థితికి చేరుకోవడం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మంచి పరిణామం కాదన్నారు. ప్రజలపై భౌతిక దాడులకు దిగిన పోలీసులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలి అని రామ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎంత బీభత్సంగా చితకబాదారో. ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది, ఆడపిల్లలు ఉంటారు. మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న నిర్వాహకం వల్ల మన ఇంటి ఆడపిల్లలకి పెళ్లి సంబంధం జరుగుతాయని చెప్పి ప్రశ్నిస్తాను. మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే చేయలేదంటారు, చేస్తే చేశారని చెప్పి అంటున్నారు. మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ జీప్ ఎక్కించే సందర్భాలు ఉన్నాయి, ఇంట్లో నిబంధన సంబంధాలు ఉన్నాయి. మరి నాడు కూడా మీకు జరిగింది. అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే, అంటే ప్రభుత్వాలు మారడా, ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం, ఈ చట్టాలు న్యాయాలు సామాన్యులకి వర్తిస్తాయి, మాకు కాదు అన్న అహంభావంతో ఇవాళ ప్రభుత్వం వ్యవహరిస్తున్నాయి. అంటే ఫ్రాంక్ చెప్పాలంటే వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, ప్రజలు పీడిస్తున్నారు. అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మగౌరవం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం మడిగట్టుతున్నారు. దీన్ని తెలుగు శక్తి దూరం ఖండిస్తున్నాం. ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు ప్రజల్ని చితక పరిస్థితికి వెళ్ళిపోయిందంటే, అంటే ఇది రాక్షస ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైలు పెట్టండి, మీరెవరు తీసుకుంటారు? ఇంకా మీ చేత పోయినప్పుడు న్యాయస్థానం మూసుకోవడం పంపండి, ఇంకా న్యాయస్థానం అక్కర్లేదు. అంతేగారు పక్కన కూర్చుంటారు, పోలీసులు పక్కన కూర్చుంటారు, స్పాట్ కేసు తేల్చేస్తారు. అంటే న్యాయస్థానం కూడా అపాసపాలు చేసుకొస్తున్నారు. మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపాసపాలు చేయలేదు, న్యాయస్థానం చేయలేదు. మరి ఇవాళ న్యాయస్థానానికి గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం తయారైందంటే నిజంగా బరితెగించేసింది. ఇవాళ ఒకే అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడ పదకొండు ఉన్నారు, నోరు ఒకట్లే. అంటే నేను నాడు ఏం చెప్పాను, ఇవాళ ఏం జరుగుతుంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. ఈ రోజు ప్రజాస్వామ్యం.